Morning, my dear doctors, staff nurses and paramedical staff. మీకు తెలుసు, మనకి ఇప్పుడు యోగాంధ్ర కార్యక్రమం నడుస్తుంది. మన ప్రీతమ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీజీ పిలుపు మేరకు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యోగాంధ్ర అనే కాన్సెప్ట్ తీసుకొని మే 21 నుండి జూన్ 21 వరకు, అంటే జూన్ 21వ తారీఖు yoga day, international yoga day, ఆ రోజు వరకు ప్రతిరోజు 8:30 గంటల నుంచి, పొద్దున్న ఉదయం 8:30 గంటల నుంచి ఒక గంట పాటు యోగా చేయాలనే కార్యక్రమంతో మేము కూడా తీసుకొని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో జూన్ 21వ తారీఖు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మ్యాసివ్ ప్రోగ్రామ్ చేయాలని Guntur medical college, government general hospital కలిపి ఈ నిర్ణయం తీసుకున్నాము. ఈ నెల రోజుల పాటు మొన్న మే 21వ తారీఖు ఆల్రెడీ మొదలైంది. ఇవాళ వారం రోజుల నుంచి జరుగుతూనే ఉంది. Staff nurses, post graduate students, కొంతమంది మినిస్ట్రియల్ స్టాఫ్ కూడా ఈ వారం రోజుల నుంచి యోగా నేర్చుకుంటున్నారు. నాట్కోలో మన కాన్ఫరెన్స్ హాల్లో జరుగుతోంది. మీకు తెలుసు, యోగా అనేది అలాగే ధ్యానం అనేది ఒక గొప్ప స్ట్రెస్ బస్టరు. మీకు తెలుసు, భారతదేశంలో ఇవాళ రోజున డాక్టర్లకి లాంగివిటీ తగ్గిపోతుంది. మిగతా వాళ్ళతో, మిగతా ప్రొఫెషన్స్తో కంపేర్ చేసి డాక్టర్స్కి లాంగివిటీ తగ్గిపోతుంది.
ఇప్పుడు చెప్పండి సార్.
అందుకని మనకి ఖచ్చితంగా యోగా, ధ్యానము ఇలాంటివి ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. కాబట్టి మన వైద్యులందరూ, అలాగే స్టాఫ్ నర్సులందరూ, అలాగే పారామెడికల్ సిబ్బంది అందరూ కూడా, ఎవరికైతే మేమైతే అందరు రావాలని కోరుకుంటున్నాము, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు వారి వారి యోగా మ్యాట్ తీసుకొని నాట్కో సెంటర్లో పైనున్న బిల్డింగ్లో మేము ఆల్రెడీ జరుగుతుంది గత వారం రోజులుగా, అక్కడికి 8:30 మార్నింగ్కి వెళ్తే ఒక half an hour to 40 minutes మీకు యోగా టీచర్స్ రమాదేవి గారు వచ్చారు, అలాగే మణి మేడం గారు వచ్చారు. వీళ్ళిద్దరు కూడా నిష్ణాతులైన యోగా టీచర్సు. వాళ్ళు ఆర్ట్ ఆఫ్ లివింగ్లో కూడా టీచర్స్గా ఉన్నారు. వాళ్ళు సుదర్శన క్రియలో అద్భుతమైన ప్రతిభ గల టీచర్సు. కాబట్టి వాళ్ళు చాలా సైంటిఫిక్గా యోగా గురించి చెప్తారు. మీకు తెలుసు, ఈ యోగా మన లెర్నింగ్ ఎబిలిటీస్ కూడా పెంచుతుంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కనుక, హౌస్ సర్జన్స్ కనుక ఇది తీసుకుంటే మీ లెర్నింగ్ ఎబిలిటీస్ కూడా బాగా పెరుగుతాయి. మీ బుర్ర పాదరసంలా పనిచేస్తుంది. మీకు అటెన్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మీరు పనిచేసే ఆ పనిలో ఏకాగ్రత అద్భుతంగా పెరుగుతుంది. ఇది స్ట్రెస్ తగ్గిస్తుంది, యాంగ్జైటీ లెవెల్స్ని బాగా తగ్గిస్తుంది. మీ లాంగివిటీని పెంచడమే కాకుండా మీ డ్యూటీస్లో మీ ఎబిలిటీని కూడా అద్భుతంగా పెంచుతుంది. కాబట్టి యోగాని, ధ్యానాన్ని, అలాగే ఏరోబిక్ ఎక్సర్సైజ్ అన్నీ కూడా నేర్పుతారు ఇక్కడ. అవన్నీ నేర్చుకోండి. అలాగే మన ఇమ్యూనిటీని కూడా ఇది అద్భుతంగా ఇంక్రీజ్ చేస్తుంది. మన మెటబాలిజం, మన బాడీలోని మెటబాలిజం ప్రక్రియలన్నింటినీ కూడా ఇది అద్భుతంగా యాక్టివేట్ చేసి మన బాడీలో ఎనర్జీని పెంచి మనకి డ్యూటీలో మనకి మంచి ఎబిలిటీస్ పెంచుతుంది. మన డాక్టర్స్కి ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. కాబట్టి మన మజిల్స్ని, మన జాయింట్స్ని కూడా ఇది అద్భుతంగా లూబ్రికేట్ చేసి, మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేసి, జాయింట్స్ని లూబ్రికేట్ చేసి మనం చక్కగా ఫిజికల్గా యాక్టివ్గా ఉండటానికి, ఎందుకంటే డాక్టర్కి ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలి, పేషెంట్లు అందరినీ చూడాలంటే మనకి పొద్దున్న సాయంత్రం దాకా ఎంతోమంది పేషెంట్లు చూస్తుంటాము. అట్లాగే మన ఫ్లెక్సిబిలిటీని, మన పోస్చరల్ ఫ్లెక్సిబిలిటీని కూడా ఇది చాలా అద్భుతంగా పెంచుతుంది యోగా. కాబట్టి మీకు తెలుసు, యోగా మన ఇండియాలోనే పుట్టి పెరిగింది. అది ఇవాళ రోజున ప్రపంచం మొత్తం కూడా ప్రాచుర్యం పొందింది. అందుకే మన ప్రధానమంత్రి వర్యులు దీన్ని తీసుకొని ఇంటర్నేషనల్ యోగా డే వారి వల్లే సాధ్యమైంది. జూన్ 21వ తారీఖు తప్పకుండా మనందరం కూడా మ్యాసివ్గా ఇది ప్రాక్టీస్ చేద్దాము. ఈ లోపు మనం ప్రాక్టీస్ చేస్తేనే ఆ రోజు మనం గేరప్ అవ్వగలుగుతాము. కాబట్టి my dear doctors and staff working in the GGH Guntur, please get involved in this program Yogandhra and make it successful. మీ ఆరోగ్యం కోసమే మేమున్నాము, మీకు స్ట్రెస్ రిలీవ్ చేయడానికి కోసం మేమున్నాము, మీ లాంజివిటీ పెంచడం కోసం మేమున్నామని చెప్పి యోగాంధ్ర కార్యక్రమం తీసుకున్న మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.